శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ఈనాటి కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం మే నెల 7వ తారీఖు 2024 సంవత్సరం మంగళవారం. ఈరోజు తిథి చతుర్దశి ఉదయం 11 గంటల వరకు ఉన్నది. తదుపరి అమావాస్య ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు అశ్విని. మంగళవారం కావున 12 రాసుల వారి మీద కూడాను కుజగ్రహం యొక్క ప్రభావం ఏర్పడుతుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు సంతానకారకుడు, వివాహకారకుడు, అలాగే నీచ భంగ రాజ యోగ కారణమైనటువంటి గ్రహం ఈరోజు కొనసాగుతుంది. మంగళవారం జన్మించినటువంటి వారి మీదక మహారాజయోగాన్ని కలిగించేటువంటి యోగవంతమైనటువంటి నక్షత్రం అశ్విని ఉన్నప్పటికీ కూడాను మరి మంగళవారం కాబట్టి కుజగ్రహం యొక్క ప్రభావమే ఏర్పడుతూ ఉంటుంది. మరిక ఈ కుజుడు అనుకూల ఫలితాలను కలిగించాలి అంటే మనం మంగళవారం రోజున బుద్ధిమాంద్యత కలిగినటువంటి పిల్లలకు మిఠాయిని దానంగా ఇవ్వడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. వివాహం ఆలస్యం అయ్యేటువంటి వాళ్ళు కూడాను మరి కందులు దానంగా ఇవ్వడం వలన, కందులు ఆహారంలో తీసుకోవడం వలన, కందులు గోమాతకు చూర్ణంగా చేసి బెల్లం కలిపి తినిపించడం వలన శీఘ్రగతిన వివాహ ప్రాప్తి కలుగుతుంది. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు కొన్ని సమస్యల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు, నష్టాలను చవిచూస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అనుకున్న విధంగా అన్నింటా కూడా విజయం వరిస్తుంది. మీరు ఏదైతే భావిస్తారో అదే జరుగుతుంది. యద్భావం తద్భవతి. మన మనసులో విజయం అనుకుంటే విజయమే వరిస్తుంది, లాభం అనుకుంటే లాభమే వరిస్తుంది. కాబట్టి తథాస్తు దేవతా కాలం ఈ వృషభ రాశి వారికి ఈ రోజంతా సంచారంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజంతా కూడాను మధుర భక్ష్య భోజ్యాలను రుచి చూస్తారు. అతిథుల రాకతో ఈరోజు ఇల్లంతా సందడిగా ఉంటుంది మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులను అన్నింటా అనుకున్నటువంటి విధంగానే పూర్తి చేయగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అందరితో కలిమిడిగా కలిసి శాంతియుతమైన వాతావరణంతో ఈరోజు గడుపుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు కష్టాలను అధిగమిస్తారు, సుఖాన్ని శాంతాన్ని పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు నూతనమైనటువంటి వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. నూతన స్త్రీ ఇష్టగోష్ఠి అనేది ఈ రాశి వారికి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఎన్ని కష్టాలైనా ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ అధిగమించి భగవద్ ఆరాధన చేయాలనే ఆలోచనతో అందరినీ కూడా ఒక రోల్ మోడల్గా ఉంటారు మీరు ఈరోజు.
తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవుతారు. విద్యార్థులైనా, వ్యాపారులైనా, కళారంగంలో వారైనా అన్నింటా కూడాను అనుకూలమైనటువంటి విధంగా మీ కోరిన కోరికలన్నీ కూడాను తీర్చుకోవడానికి అనుకూలంగా ఉంది ఈరోజు మీకు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు అనుకున్నటువంటి పనులలో కొన్ని జాప్యత, అలసత్వం ఏర్పడుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఇంటిలో గెలిచి రచ్చ గెలవమని సామెతగా ఇంట్లోనూ గెలుస్తారు, వీధిలోనూ గెలుస్తారు. ఆ విధంగా ఉన్నది మీది. డైరెక్ట్, ఇండైరెక్ట్ అనేది గెలుపు తథ్యమని తెలియచున్నది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. సుఖం, శాంతాన్ని పొందుతారు, విజయాన్ని పొందుతారు, జయకేతనం ఎగురవేస్తారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.